బైబిల్ మన చేతిలో ఉండాలి. కింద పెట్టి ఆరాధన చేయటం కాదు, కానీ మన బైబిల్ మన చేతితో ఉందాం. మన బైబిల్ ఉన్న చేతినే పైకెత్తుదాం. దేవుడు మనతో రావాలి. అయ్యా, ఒక్కసారి మాతో ఉండవా ప్రభువా, మమ్మలను దర్శించవయ్యా, మా దగ్గరకు రావా. అడగండి దేవుణ్ణి. భయంకరమైన దినాల్లో ఉన్నామండి. ఏ సమయంలో ఏమవుతుందో మనకి తెలియదు. బ్రతుకు ఉన్నామే కానీ చచ్చిన వారితో సమానమే. ఒక్కసారి మన బైబిళ్ళన్నీ పైకెత్తాలి. దేవా, మమ్మలను దర్శించవా ప్రభువా. ఈ నెలలో మొదటి పరిశుద్ధ దినం. మీకంటే పురుషులు మంచోళ్ళండి, చక్కగా బైబిల్ పైకెత్తుతున్నారు. పురుషులు చక్కగా ఆరాధిస్తున్నారు. మరి స్త్రీలు ఎందుకనో, యవనస్తులు ఎందుకనో, మీరు చేతులు పైకెత్తండి, బైబిల్తోనే ఎత్తండి. మనము దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడు మన మధ్య ఉంటాడు. దేవుడు మనతో ఉండాలి. అలాగే కొంచెం ముందుకు సర్దుకోండి, ముందుకు సర్దుకోవాలి. ఖాళీ చాలా ఉంది, అలాగే ముందుకు సర్దుకోండి. దేవా, మాతో ఉండయ్యా, మా మధ్య ఉండయ్యా, మాలోనికి రండయ్యా. ఈ కూర్చున్న వాళ్ళు లెగవాలి. లెగిస్తే కానీ మీరు ముందు, చిన్నపిల్లలు లెగవాలి, లెగిస్తేనే కానీ ముందుకు జరగలేరు. ఇటువైపు ఉన్న, కుడివైపు ఉన్నవారు కొంచెం జరగండి, ముందుకు జరుగుతూ ఉండండి. దేవుణ్ణి ఆహ్వానించండి. అయ్యా, నీ సన్నిధిలో మా చేతులు పైకెత్తాం, నీ గ్రంథముతో మా చేతులు ఎత్తాం. మనమందరము బలహీనులమేనండి, బలమిచ్చువాడు ఆయనే. ఒక్కసారి ప్రభుని ఆహ్వానిద్దాం. ఎంత మంచి దేవుడ యేసయ్యా, ఎంత మంచి దేవుడ యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడ యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడ యేసయ్యా, ఎంత మంచి దేవుడ యేసయ్యా, ఎంత మంచి దేవుడ యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడ యేసయ్యా. బైబిల్ పైకి ఎత్తాలి, పాడాలి. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడ యేసయ్యా. మన దేవుడు మంచివాడండి. మన చింతలు, మన బాధలన్నీ తీర్చేవాడు. అలాగే పాడండి, చప్పట్లు కొట్టొద్దు, మీరు పాడండి, దేవుని మహిమపరచండి.
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడ యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు. ఈ ఆరాధన బట్టి దేవుడు మనల్ని స్వస్థపరచాలి. ఈ ఆరాధన బట్టి దేవుడు మన మధ్య కార్యాలు జరిగించాలి. అంతేకాని వ్యర్థముగా మనము దేవుని ఆశ్రయించొద్దండి. దేవుని గ్రంథం మన చేతిలో ఉన్నది. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. నువ్వేమైతే దేవుని వైపు చూస్తున్నావో దానిని తెరవబోతున్నాడు. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను ఎంత మంచి దేవుడ యేసయ్యా, ఎంత మంచి దేవుడ యేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడ యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడ యేసయ్యా. దేవుణ్ణి అడుగుదామా మనము? అయ్యా, నా గర్భఫలం లేదు, నేను గర్భిణితో సుఖ కాన్పును దయచేయి. దేవా, నా భర్తలు పనికెళ్తున్నారయ్యా, నా కుటుంబానికి రక్షణ దయచేయ, నా కుటుంబంలో నెమ్మదిని దయచేయ. అయ్యా, మేము యవనస్తులం ప్రభా, ఒకవేళ మా తల్లిదండ్రులకు విరోధముగా మేమేం చేస్తున్నామో గ్రహించుకునే మనసును దయచేయ. అడగండి దేవుణ్ణి. అందరు చేతులు పైకెత్తాలి, మీ గ్రంథాలు పైకెత్తాలి. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినారు. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయి. ఎన్నెన్నో ఇబ్బందులు గురి చేసినా నన్ను విడవలేదయ్యా.
ఎన్నెన్నో ఇబ్బందులు గురి చేసినా నన్ను విడవలేదయ్యా. ఎంత మంచి దేవుడ యేసయ్యా, ఎంత మంచి దేవుడ యేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
ఎంత మంచి దేవుడు
స్వరాన్ని విప్పాలి.
నా చింతలన్నీ తీరేనయ్యా
నిన్ను చేరగా.